కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణలోని అతిపెద్ద పుణ్యక్షేత్రమైన శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయ అభివృద్ధికి నిధులు కేటాయించకపోవడాన్ని నిరసిస్తూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వారు చెప్పిన మాటలను వారికి గుర్తు చేసే విధంగా పట్టణ బీజేపీ ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ గత టీఆర్ఎస్ పాలనలో ఇదే దేవాలయం వద్ద వందలాది కార్యకర్తలతో ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ vemulawada దేవాలయ అభివృద్ధికి ఏటా వంద కోట్లు కేటాయించాలని నిరసన కార్యక్రమాలు చేపట్టారని, అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్ ఇచ్చిన హామీలను చేసిన వాగ్దానాలను మరిచి తెలంగాణ బడ్జెట్ కేటాయింపులలో vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయ అభివృద్ధికి నిధులు కేటాయించకపోవడం వారి అసమర్థ పాలనకు నిదర్శనమని అన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని, vemulawada దేవాలయ అభివృద్ధికి ఏటా వంద కోట్లు కేటాయించాలని, లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు, ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు సంటి మహేష్, గుడిసె మనోజ్, వివేక్ రెడ్డి, బిళ్ల కృష్ణ, నామాల శేఖర్, సగ్గు రాహుల్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
కాంగ్రెస్ పాలన వద్దురా నాయన, కాంగ్రెస్ పాలన. చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ.
నిన్నటి రోజున తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఒక రకంగా చూసుకుంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ, కాంగ్రెస్ మంత్రులు కానీ, ఈ కరీంనగర్ జిల్లా మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ మరి వారు మాట్లాడుతూ ఉన్నారు. మరి కేంద్రం ఏమిచ్చింది? మరి ఎనిమిది మంది ఎంపీలు వెంటనే రాజీనామా చేయాలని. కానీ మేము మిమ్మల్ని రాజీనామా చేయమని చెప్పి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అనం. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా మీకు ప్రజలు ఓటేసి మీరు ఐదు సంవత్సరాలు ప్రజాసేవ చేయాలని చెప్పి మీకు బాధ్యత ఇచ్చారు కనుక మీరు ఐదు సంవత్సరాలు రాజీనామా చేయకుండా ప్రజలకు సేవ చేయండి. ఫస్ట్ మీ లోపాలు తెలుసుకోండి. మీరు ఇంకా మీరు ప్రతిపక్షంలో ఉన్నామని అనుకుంటున్నారు, కానీ మీరు ప్రభుత్వంలో ఉన్నారు. ప్రభుత్వంలో ఉన్న మీరు మరి పేదల సన్నిధి అయినటువంటి vemulawada రాజరాజేశ్వర స్వామి దేవస్థానం తెలంగాణలో అతిపెద్ద పుణ్యక్షేత్రమైన దేవస్థానం. మరి ఇదే దేవాలయం మెట్ల మీద మరి పొన్నం ప్రభాకర్ గారు, మరి మా స్థానిక శాసనసభ్యులు మరి వారి యొక్క కాంగ్రెస్ మరి మందుబలంతో ఇక్కడ ధర్నాలు, రాస్తారోకోలు, నిరసనలు వ్యక్తం చేసి మరి గత ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి మరి కోట్లాది రూపాయలు ఇక్కడ వెచ్చించి దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మరి ఆనాడు చేసినటువంటి ధర్నాలన్నీ మరి కొంగజెపాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాము. మరి ఈరోజు ప్రభుత్వంలో ఉండి బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజున vemulawada దేవాలయానికి మరి ఏటా వంద కోట్లు బడ్జెట్లో కేటాయిస్తామని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి బడ్జెట్ కేటాయించకపోవడాన్ని భారతీయ జనతా పార్టీ పక్షాన మరి మేము పూర్తిగా మీ యొక్క వైఫల్యంగా మేము పరిగణిస్తూ మరి వెంటనే మరి మీరు మరి మీ మంత్రి మీ ముఖ్యమంత్రితో మాట్లాడి ఇకనైనా మరి vemulawada దేవాలయ అభివృద్ధికి నిధులు కేటాయించే విధంగా మీరు పోరాటాలు చేయాలని చెప్పి, మీరు ఐదు సంవత్సరాలు పోరాటాల ద్వారా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ఆరు గ్యారంటీల పేరుతో అనేక రకమైన మోసాలతో.
ప్రజలను కళ్ళబొల్లి మాటలతో మోసం చేస్తున్నటువంటి మీరు ఇకనైనా ఈ ఎనిమిది నెలల పాలన నుంచి మరి విముక్తి పొంది ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టి మరి ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలని మరొక్కసారి కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. భారత్ మాతాకి.
నిన్నటి రోజున బడ్జెట్ సమావేశంలో దళితుల పట్ల అన్యాయం జరిగింది. ఎస్సీ ప్లాన్ నిధులు దారి మళ్లించి ఇంతకుముందు ముప్పై ఆరు కోట్లు ఉన్నది ఇప్పుడు తగ్గించి చేసినందుకు దీని పట్ల మేము ఖండిస్తున్నాము. మళ్ళా దళిత బంధు ఎటువైంది? మొన్నటిదాకా వీళ్ళు తెలంగాణ ప్రభుత్వం దళిత బంధు దళిత బంధు అన్నారు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు దళిత బంధు ఎటువైంది? దళిత బంధు ఎందుకు పెడతలేరు? దీని మీద మేము ధర్నా చేస్తాం, మీ ప్రభుత్వాన్ని కూలగొట్టే ప్రయత్నం చేస్తామని హెచ్చరిస్తున్నాం ఎస్సీ మోర్చా తరఫున.